ఊరకరారు మహానుభావులు అంటారు పెద్దలు. ఊరకరారు మహానుభావులు అంటే ఏ పని లేకుండా వాళ్ళ దర్శన భాగ్యం అంత తొందరగా కలగదు. లేదా వాళ్ళు వాళ్ళకన్నా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళారంటే కేవలం ఏదో పైకి చెప్పేటటువంటి కారణాలతో మాత్రమే వెళ్ళదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన 75వ జన్మదినోత్సవం తెలుగు వాళ్ళందరినీ వదిలిపెట్టి ఇతర దేశాల్లోకి వెళ్ళి చక్కగా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సంతోషం. వారికి కూడా మన ఛానల్ తరపున 75వ జన్మదిన శుభాకాంక్షలు. వారి ఆయురారోగ్యాలతో సుపరిపాలన కొనసాగించాలని, సుపరిపాలన చేయాలని. ఎందుకంటే ఇప్పటికేం ఆయన సుపరిపాలన చేసిన దాఖలాలు కనపడట్లేదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, స్వపక్షంలో ఉన్న వాళ్ళకి రక్షణ లేదు, విపక్షంలో ఉన్న వాళ్ళకి రక్షణ లేదు, ఆడపిల్లలకి రక్షణ లేదు. నిన్ననే ఒంగోలులో ఏదో మద్యం సిండికేట్లో గొడవల కారణంగా సొంత పార్టీ వ్యక్తిని ఎక్స్ఎంపీపీ వీరయ్య చౌదరి, నాగులపాడు మండలానికి చెందినటువంటి వ్యక్తి, ఆ గ్రామానికి చెందినటువంటి వాడు, పాపం అతన్ని దారుణంగా చంపేశారు. అంటే శాంతి భద్రతలు క్షీణించినాయి. ఇన్ని జరుగుతున్నా కానీ అంతా సవ్యంగా సాగిపోతున్నట్టు పాలకులు కనిపిస్తారు. అలా కనిపించే గత పాలకులకి అర్థం కాక అంతా మంచిగానే ఉన్నట్టుగా అనుకుంటే ఒక్కసారిగా ప్రజల్లో ఏ విధంగా ఉందో ఎన్నికలు పెట్టినాక అర్థమైంది. ఇది రేపు కూడా అంతే అర్థమైంది, అది వేరే సంగతి. అయితే ఆయన అక్కడ నుంచి సరాసరి నేరుగా అమరావతి రావాలి, విదేశాల నుంచి అమరావతి రావాల. అమరావతి రాకుండా ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఒక అమిత్ షా గారిని కలిస్తేనే సరిపోదు, అమిత్ షా గారిని కలిస్తేనే కలిసి వచ్చేస్తే ఏదో అమిత్ షా గారితో రాష్ట్ర కార్యాల మీద వెళ్ళారు, ప్రజల పనుల మీద వెళ్ళలేదు అనుకుంటారు అనేటటువంటి ఆలోచనతోటి విడిగా కొంతమంది మంత్రులను కూడా కలుస్తా ఉన్నారు. కానీ ఈయన వెళ్ళినటువంటి పని ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుస అరెస్టులు చూస్తున్నాం. బిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్టు, పోలీసు ఉన్నతాధికారి, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి అరెస్టు, విజయసాయిరెడ్డి మరి ఏ చిత్రం ఆయనకు అడ్డుపడిందో తెలియదు కానీ ఆయనకేమో సాక్షిగా మారిపోయి వాళ్ళు సిట్ అధికారులు అడిగిన వాటికి సమాధానం చెప్తారు, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు.
ఆయనకి ఒక సువర్ణ అవకాశం ఇప్పించాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పించారో, మోడీ గారు ఇచ్చారో, అది మనం ఆలోచించుకోవాల్సిన అంశం. నాకు తెలిసినంత వరకు మొన్న ఎన్నికలకు ముందు క్యాండిడేట్స్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 మంది క్యాండిడేట్స్కి మద్యం డిస్ట్రిబ్యూషన్ ఆయన కనుసన్నల్లోనే జరిగింది, ఆయన చేతుల మీదుగానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డబ్బులు మద్యానికి తగ్గించుకొని మాత్రమే మిగతా పేమెంట్ వాళ్ళకి నేరుగా అభ్యర్థులకు ఇవ్వటం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఆయన నాకు ఆ 3 నెలల తర్వాత నాకు ఆ మద్యం విషయమే తెలియదని బయటకు వచ్చి చెప్తాడు. ఆయన చెప్తారు, మనం నమ్మాలి. ఇక అది వేరే విషయం, మనకు అప్రస్తుతం కనుక. అయితే అదే విజయసాయిరెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రమాదకారో తెలియజేయటం కోసమే ఆ ప్రస్తావన చేశారు. అదే విజయసాయిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీలోకి రాకుండా పదే పదే అడ్డుకుంటుంది ఈ చంద్రబాబు నాయుడు. ఒకటి, ఆయన భారతీయ జనతా పార్టీలోకి తీసుకోవద్దని, అదేవిధంగా ఆయన ఖాళీ చేసినటువంటి స్థానాన్ని అవసరమైతే తెలుగుదేశం పార్టీకి ఇచ్చేయమని అడగటానికే ఈయన ఢిల్లీ వెళ్తున్నారనేది మనందరికి అర్థమయ్యేటటువంటి విషయం. కానీ ఏదో జరిగింది, ఏదో ఆశించి సూరు పట్టుకొని ఎలాడేటటువంటి నేతల్ని మనం ఏం చేయలేం. అలాంటి నేతల్ని మనం ఏం చేయలేం. కొందరు నేతలు వీరు జగన్మోహన్ రెడ్డి గారి కులం కాకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారు విపక్షంలో ఉన్నప్పుడు ఆయనను అంటిపెట్టుకొని ఉండి అధికారం వచ్చిన తర్వాత మంత్రి పదవి చేసి అధికారం కోల్పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కులం కాని వాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు ఇలాంటి మేధావులు మేమే అంతా చేసామని చెప్పుకునేవాళ్ళు కొంచెం వాళ్ళని చూసి సంస్కారం నేర్చుకుని వాళ్ళు ఒకటే అన్నారు, వాళ్ళకు కూడా వచ్చిన ఆఫర్స్ వీళ్ళకన్నా ఎక్కువ, వీళ్ళన్నా బతిలాడుకోవాలి. వాళ్ళని ఈ జనసేన టీడీపీ వాళ్లే రెడ్ కార్పెట్ పరిచి మరీ ఆహ్వానిస్తారు. వాళ్ళకి ఆహ్వానాలు అందితే వాళ్ళు సున్నితంగా ఏమన్నారో తెలుసా, నాకు 66 ఏళ్ల వయసు వచ్చింది, ఇప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం తప్పదారులు తొక్కాల్సినటువంటి అవసరం లేదు, విలువలు కోల్పోవాల్సినటువంటి అవసరం లేదు. మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ వాదిగా, ఆ తర్వాత కూడా కాంగ్రెస్ వారంతా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వ్యక్తిగా నా రాజకీయం కొనసాగుతూ ఉంది, నా రాజకీయ జీవితం కొనసాగుతూ ఉంది. నేను ఆ విలువలకే కట్టుబడి ఉంటాను అని చెప్పి ఉన్న వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. వాళ్ళని చూసి ఈ యొక్క మేమే సర్వం అనుకునే వాళ్ళన్నా కొంచెం అన్నా బుద్ధి తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరకే ఢిల్లీ వెళ్ళటం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళేది సదరు విజయసాయిరెడ్డి గారికి అవసరమైతే అరెస్ట్ చేస్తాం ఆయన్ని. ఎందుకంటే ఆయన్ని అరెస్ట్ చేయకుండా ఇదంతా, ఎందుకంటే నిన్న మొన్నటిదాకా పురంధేశ్వరి గారు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేసినటువంటి వాళ్ళే. ఏది లిక్కర్ విషయంలో, లిక్కర్ స్కామ్కి పితామహుడు విజయసాయిరెడ్డి గారిని విమర్శలు చేసినటువంటి వాళ్ళు. మరి వీళ్ళందరికీ కూడా ఆ విమర్శలకి విలువ లేకుండా పోతుంది అని అనుకున్నారో ఏమో, ఈ ఢిల్లీ పర్యటన పరమార్థం అనేది 4 రోజులు పోతే కానీ అర్థం.